నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు చేబిఎం Kiran Sharma గారు. నమస్కారం గురుగారు.
సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.
గురుగారు, మీ దగ్గర ఎలాగైనా రాశి ఫలితాలు తీసుకోవాలి అని చెప్పి మేము గట్టిగా అనుకున్నాం గురుగారు. ఎందుకంటే మీ ఫలితాలు ఇప్పుడు కాదు, మేము ఎప్పుడో ఒక 5-6 ఏళ్ల నుండి చూస్తూ వస్తున్నాము. మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా జరుగుతూ ఉంటాయి. సో అందుకని ఎలా అయినా మీతో 2026 ఫలితాలు చెప్పించాలి అని అనుకున్నాం గురుగారు. మొత్తానికి మీరు మా దయ వల్ల మొత్తానికి మా మీద దయతో ఒప్పుకున్నారు
అయ్యా, అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా ఏం లేదు. అంటే
మా ప్రేక్షకులకి. సో అందుకని 2026 ఫలితాలు చేద్దాం గురుగారు.
తప్పకుండా.
సో చెప్పండి గురు.
ఉగాది తర్వాతనే మీకు 100% కరెక్ట్ అక్యురేట్ ఫలితాలు ఇస్తాను మీకు నేను. ఉగాది ఫలితం కూడా ఉగాది పంచాంగ శ్రవణం కూడా చేద్దాం మనం, నో ప్రాబ్లం, అది ఇప్పుడే హామీ ఇస్తున్నాను.
తప్పకుండా.
అయితే ఇప్పుడు మీరు అడిగేది ఇంగ్లీష్ క్యాలెండర్ అంటే 2026 January 1 to 31 December. This is called ఏంటంటే వెస్టర్న్ ఆస్ట్రాలజీ అంటారు దీన్ని, అంటే పాశ్చాత్యమైనటువంటి జ్యోతిష్ శాస్త్రం. దానికి దీనికి భేదం ఏమిటి అంటే the people can think only what is the exact information about 2026, like Jupiter Saturn రెండే చూసుకుంటారు వాళ్ళు, రాహుకేతులు వాళ్ళు తీసుకోరు. ఈ రెండు గ్రహాలతోనే మనకి ఉన్నటువంటి పొజిషన్ మేము చెప్పాలి.
ఓకే.
ఇది వాళ్ళకంతే, ఇయర్ వాళ్ళకి ఉగాది ఏమిటి వాళ్ళకి సంబంధం లేదు. దానికి మన వాళ్ళు కూడా కొంత ఉత్సాహం చూపుతూ ఇక్కడ ఎందుకు కొంతమంది మన వాళ్ళు ప్రేక్షకులు కామెంట్ చేస్తారు తప్పకుండా, ఎందుకంటే మంచి వాళ్ళు మన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఉగాది పంచాంగాన్ని ఎందుకు ముందు తీసుకొస్తున్నారు అని అడిగే వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉంటారు.
అవును.
అంటే ఇక్కడ నేను అందుకే మన ప్రేక్షకులు చెప్తున్నాను నేను, వాళ్ళకి ఇప్పుడు మనకి ఉగాది పండుగ సనాతన ధర్మంలో, మరి ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, జైనులకి వాళ్ళకి ఉగాది పండుగ కాదుగా.
అవును.
వాళ్ళకి ఏదన్నా పౌర్ణమి అలాంటి వాళ్ళకి వేరే వేరే పండుగలు ఉంటాయి, ముస్లిమ్స్కి వేరే పండుగలు ఉంటాయి.
ఓకే.
ఇలా మనం చూసుకున్నప్పుడు వాళ్ళు కొంతమంది ఉత్సాహం చూపించే వాళ్ళు ఉంటారు. జ్యోతిష్యం అనేది కేవలం సనాతన ధర్మంలో మన ఒక్కళ్ళకేనా అన్నటువంటి భావం లేదు.
అవును.
జ్యోతిష్యం అనేది సనాతన ధర్మం హిందువులకు ఒక్కటే అనేది అబద్ధం. అది సర్వమైనటువంటి సర్వమానవాళికి, వృక్షాలకి మరియు జంతువులకు కూడా జ్యోతిష్ శాస్త్రం దాన్ని అనుసంధానం చేయవచ్చు మనం. కాబట్టి అంటే ముందుగానే ఈ విషయం వివరణ ఇవ్వకపోతే ఇబ్బంది పడతారు కాబట్టి 2026 only we are calculated by Saturn and Jupiter, ఈ రెండింటితో చెప్తాము. ఇందులో మీకు 100% బాగుంటే అంత ఆనందపడకండి, 100% బాగాలేకపోతే అంత బాధపడకండి. ఉగాది నుంచి పంచాంగ శ్రవణం అక్కడ ఎందుకు ఉంచాలంటే నవనాయక నిర్ణయ ఫలం, అంటే ఈ ఏ గ్రహానికి ఆధిపత్యం వచ్చింది. ఒక చెడ్డవాడికి రాజ్యాధిపత్యం వచ్చింది అనుకోండి, వాడు చెడ్డవాడు స్వతహాగా ఉన్నా, ఇప్పుడు నేను చెప్తున్న పంచాంగంలో శని బాలేడు చెడ్డగా ఉందని చెప్పినా, గ్రహ నాయకత్వం వల్ల వారికి శనికి రాజయోగం వస్తే రాజు తప్పకుండా మంచి పని చేయాలి. అంటే ఇలా దాన్ని మనం కన్వర్ట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా ఉన్నప్పుడు మీకు స్పష్టమైనటువంటి జ్యోతిష్య సంబంధ ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది.
అవును.
రెండోది, జన్మజాతక ఫలితాలు మీకు 100కి 90% కరెక్ట్గా ఉంటాయి. అదేంటి గురుగారు మరి 90% అన్నారు అంటే, ఏది కూడా మేము దాన్ని స్ఫురణ, ఇగో ఇది ఈ గ్రహం యొక్క ప్రభావం ఇంత డిగ్రీలో ఉంది, ఈ గ్రహం యొక్క కాంతి ప్రసరణ వల్ల ఇంత ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది మా ధర్మం. ఇప్పుడు 100% నేను సన్యాసినైతే వివాహం చేసుకోకుండా, ఎటువంటి అసత్యం ఆడకుండా, క్రోధానికి లోనవ్వకుండా, కామానికి లోనవ్వకుండా ఉన్నట్టయితే 100% అవుతుంది.
ఓకే.
నేను సన్యాసిని కాదు కదా, నేను భుక్తి కోసం కూడా నేను ఇష్టపడుతున్నాను. భుక్తి కోసం మాత్రమే కాదు, భుక్తి కొరకు కూడా నేను ఈ యొక్క వృత్తిని ఎంచుకోవడం, నా పౌరోహిత్యం కానీ నా జ్యోతిశాస్త్రం కానీ, అలా నేను వ్యసనంగా దీనేమి వ్యాపారాత్మక ధోరణితో అమ్మడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని అది అలాంటి వ్యక్తులకి, అంటే యోగులకి సన్యాసి చెప్పేటువంటి చూడగానే చెప్పేస్తారు వాళ్ళు, నీకు ఇది అవుతుంది, జాగ్రత్త, ప్రాణగండం ఉంది అంటే అది జాగ్రత్త పడాల్సిందే మనం. అటువంటిది మనకి తప్పకుండా మనం అనుసరించే ప్రయత్నం చేయాలి. కాబట్టి జన్మజాతకంలో 90% ఫలితాలు మీకు అనుకూలంగా ఉంటాయి. Maybe you are not giving the perfect time of birth ఇవ్వకపోవచ్చు, 10 నిమిషాలు అటు ఇటుగా ఉండవచ్చు, దానివల్ల కూడా జాతకాలు మారుతూ ఉంటాయి. రెండవది, మనం తప్పకుండా మనం ఉన్నటువంటి ఈ గోచార ఫలితాలు అనేది 40 to 50% వరకే.
ఓకే.
ప్రతి మాసంలో కుజుడు, బుధుడు, రవి, శుక్రుడు, ఈ 4 గ్రహాల యొక్క ప్రభావం ఉంటుందిగా.
అవును గురుగారు.
సీఎం గారు చేసేటువంటి ప్రతి పనిని క్యాబినెట్ ఆమోదించాలిగా. ఆ క్యాబినెట్ ఆమోదించకపోతే సీఎం ఎంత చేసినా అది సదేవదుగా.
అవును.
సుప్రీంకోర్టు జస్టిస్ ఇచ్చినటువంటి ఆ తీర్పు కొద్ది అంతిమ తీర్పు అవుతుందిగా. అలాగా ఈ గోచారంలో కూడా ఈ 4 గ్రహాల యొక్క వాదన వివాదాల్ని, అంటే స్థాన బలాల్ని అన్ని పరిగణన తీసుకొని అప్పుడు మనం చెప్పే ఫలితాలు ఒక్కోసారి 100% మీరు ఇందాక అన్నట్టుగా మీ ఫలితాలు అక్యురేట్గా ఉంటాయి అనే విషయంలో ఏమో అంటే భగవంతుడు నా గురుదేవులు చెప్పినటువంటి విషయంలో కావచ్చు, మా అమ్మ నాన్నల ఆశీర్వచనం కావచ్చు, నాకున్నటువంటి వ్యక్తుల యొక్క ఒక మంచి సుహృద్భావ వాతావరణం, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ నా మీద ప్రసరణ కావచ్చు, నేను చదువుకున్న చదువు నాకు సరస్వతి అమ్మవారు ఇచ్చినటువంటి జ్ఞానం కావచ్చు, కొద్ది గొప్ప, దానివల్ల నేను చెప్పినటువంటి ఫలితాలు అక్యురేట్ అవ్వచ్చు.
ఓకే. అవును. అవును గురుగారు. అవును.
నాకంటే అక్యురేట్ చెప్పేటువంటి పెద్దవాళ్ళు ఉన్నారనే విషయాన్ని గమనించుకోమని చెప్తూ అది ఇంగ్లీష్ క్యాలెండర్ ఫలితాలు అనే విషయాన్ని గమనించుకోవాలి మీరు.
అంతే గురుగారు.
That's it.
So first ఇప్పుడు వచ్చేసి మనం 2026లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం గురుగారు. అలానే వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ముఖ్యంగా ఏ ప్రొఫెషన్, ఈ కాలంలో ఏంటంటే ప్రొఫెషన్ ఫెయిల్ అయ్యే చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఏది సూట్ అవుతుందో ముందుగా కొంచెం తెలిస్తే కనుక అనుకూలిస్తుందో, సో దాన్ని బట్టి వాళ్ళు కూడా వాళ్ళ కెరీర్ని డిసైడ్ చేసుకుంటారు కదా గురుగారు. సో ఈ 2026 మేషరాశి గురించి చెప్పండి గురుగారు.
ఒకటి ముందుగా అమ్మవారి ప్రార్థనతో ప్రారంభం చేద్దాం.
తప్పకుండా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరి నారాయణ నమోస్తుతే అని అమ్మవారిని ప్రార్థన చేసుకుంటూ మనము మేషరాశి వారికి మరి చాలామంది ఎలా ఉందని చెప్పారు తెలియదు, కానీ నేను చేసినటువంటి పరిశీలన, పరిశోధన కాదు పరిశీలన వరకు కొంత ఈ సంవత్సరం వారికి కొంత ఉద్యోగపరంగా ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనపడుతోంది. అంటే ఇక్కడ శని ప్రభావం వీరి మీద ఎక్కువగా ప్రసరణ అయ్యే అవకాశం. రేపు ఏలినాటి శనిలోంచి బయటికి వస్తున్నప్పటికీ కూడా మేషంలోకి వస్తాడు.
మేషంలోకి రావడం వల్ల ప్రభావం అధికంగా ఉంటుంది. అందులో ఇప్పుడు శతభిష నక్షత్రంలో సంచారం చేస్తున్నంత కారణం చేత, అంటే ఇది కూడా చెప్పాలి మనం, ఈ శతభిష నక్షత్ర సంచార సమయంలో మేషరాశి వారికి ముఖ్యంగా కృత్తికా నక్షత్రం 3, 4 పాదాల వరకు కొంత బాగా ఉంటుంది.
అవును. ఓకే.
కానీ అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం వరకు మాత్రం ఇది కొంతగా అనుకూలవంతమైనటువంటి శుభయోగాన్ని కలిగించేటువంటి శని ప్రభావం కాదు.
ఆహా.
ఈ శని యొక్క ఏలినాటి శని ప్రభావము, నక్షత్ర పాద ప్రవేశంలో ఉన్నటువంటి శని వల్ల వీరికి ఉద్యోగ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరన్నట్టుగా విద్యార్థిని విద్యార్థులు కనుక సమయపాలన చేయకపోతే కొంత ఆటంకాలు వచ్చే అవకాశం. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే, ఓ పర్లేదు, ఓ 2 గంటల టైం ఉంది, నాకు 10 o'clock exam ఉంది, నేను 9 o'clock బయలుదేరుతాను, వద్దు, అలాంటి ఎక్స్క్యూజ్ టైం మెయింటైన్ చేయకండి. 10 o'clock exam ఉంది, you should be there 9 o'clock. అంటే ఈ 9 o'clock మీరు అక్కడ ఉండడం వల్ల మీరు బెస్ట్ ర్యాంక్ రావచ్చు, టాప్ ర్యాంక్ రావచ్చు. నేను చెప్పినటువంటి ఫలితాలను నెగిటివ్ అయ్యి మీకు పాజిటివ్గా మారవచ్చు. నేను చెప్పింది అసత్యం అయిపోయి మీకు శుభం కలిగే అవకాశం ఉంటుందిగా. అంటే ఇక్కడ నేనేంటి, నేను చెప్పే జ్యోతిష ఫలితాల వల్ల మీకు ఫెయిల్ అవుతారనిలే, మీరు స్వయంకృతాపరాధాల వల్ల ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి టైం అనేది ఇంపార్టెంట్ విద్యార్థులకి సూచన. ఇక ఉద్యోగస్తులకి చూసుకుంటే పని భారం ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి ప్రైవేట్ సంస్థలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ ఈ రాశి వారికి తీవ్ర ఒత్తిడి. ఎందుకంటే వీరిది హడావుడి మెంటాలిటీ. తర్వాత ఇంకోటి అంటే అవతల వాళ్ళ తలనొప్పిని వీళ్ళు ఎత్తలేసుకుంటారు. ఇందాక లక్షణాలు అడిగారు కదా, చంచల స్వభావము, తొందరపాటుతనము, కన్ఫ్యూజ్ అవ్వడము, ప్రేమ గుణము, దయాగుణము, మంచితనము, మూర్ఖంగా ఆలోచించడం, స్థిరమైన బుద్ధి లేకపోవడం, అస్థిరమైన బుద్ధి. బట్ చెడ్డ వాళ్ళ కానీ కాదు, బట్ వీళ్ళకి చాలా మంచి మెమరీ ఉంటుంది, సో టాప్ మెమరీ ఉంటుంది వీళ్ళకి. కానీ బద్ధకం, లేస్తే పరిగెడతారు, లేకపోతే లేవరు వీళ్ళు. ఈ తత్వం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందులో ఉద్యోగం చేసే విషయంలో చాలా నిష్ణాతులు వీళ్ళు, వెరీ టాలెంటెడ్గా ఉంటారు. కానీ ఆ టాలెంట్ని ఉపయోగించుకోరు, సరైన సమయంలో ఉపయోగించుకోకపోవడం అనేది వీళ్ళకి ఉన్నటువంటి ఒక నెగిటివ్ లక్షణం. అందరూ అలాగే ఉంటారంటే దేవుడి దయ వల్ల 3వ స్థానం నుంచి గురుదృష్టి ఉందనుకో, సూపర్ టాలెంటెడ్. వీరి జాతకంలోంచి పంచమ స్థానంలో పుట్టినప్పుడు ఉచ్చస్థితిలో గురుడు ఉంటే సూపర్. కుజుడు కనుక వీరికి అష్టమంలో కానీ లగ్నంలో ఉన్నా కానీ టాలెంటెడ్, సూపర్ టాలెంట్. అంటే కొన్ని గ్రహాల యొక్క గమనం, గతి, స్థితి, యుతిని బట్టి మారుతుంటుంది. కాబట్టి ఇది అస్థిరమైనటువంటి బుద్ధి, చంచల స్వభావము, తొందరపడతనము, మూర్ఖావేశము, ఇదంతా ఉంటుంది. మరి దాన గుణం ఉంటుంది, దయాగుణం ఉంటుంది, ఎక్సలెంట్ డెవలప్మెంట్ ఉంటుంది. ఉద్యోగం, 2 ఉద్యోగాలు చేసే అవకాశం ఉంది వీళ్ళకి, 2 రకాల సంపాదనలు కూడా వీరికి బాగా ఉంటాయి. బట్ ఈ సంవత్సరంలోకి వచ్చేసరికి ఉద్యోగంలో ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం, అనవసర బాధ్యత తలకెత్తుకోకండి. యువతలో ఇంకోటి ఏంటంటే దుర్మార్గులకి మీరు కొంత ఆశ్రయం ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
ఇక్కడ మనం మీరు బ్రాకెట్లో పెట్టుకోండి, లేకపోతే స్టార్ మార్క్ పెట్టుకోండి. ఈ మధ్య జరుగుతున్నటువంటి దాడులలో, అంటే మూర్ఖపు కొంతమంది దరిద్రపు వ్యక్తుల వల్ల జరుగుతున్నటువంటి ఈ గొడవలు అన్ని కూడా పుల్వామా దాడి లాంటివే. నేను డైరెక్ట్గా చెప్తాను, భయపడక్కర్లేనాను.
అటువంటి దాడుల వాళ్ళకి వీళ్ళు కూడా అంటే మేషరాశి వారు వారికి ఆశ్రయం ఇచ్చే అవకాశం ఉంది ఈ సంవత్సరంలో.
ఓహో! ఓకే.
దానివల్ల తీవ్రవాదుల కన్నా మీకు ప్రమాదం ఎక్కువ ఉంటుంది.
ఓ, ఇరుక్కుంటారైతే.
అసలు తీవ్ర ప్రమాదం. ఇప్పుడు అది గుర్తుందో లేదో మీకు, మర్డర్ చేసిన దానికన్నా మర్డర్ అటెంప్ట్కి
సహాయపడిన వాళ్ళకే ఎక్కువ ఉంటుంది.
శిక్ష ఎక్కువగా ఉంటుంది.
అవును.
మర్డర్ అటెంప్ట్కి శిక్ష ఎక్కువ ఉంటుంది. మానభంగం చేసిన దానికంటే మానభంగానికి పురిగొల్పిన వాడికి శిక్ష ఎక్కువ ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ రాశుల వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఈ రాశుల వారి వల్ల కూడా ప్రమాదం ఏర్పడి అంటే కొంత మూర్ఖపు వ్యక్తుల యొక్క ప్రభావం చేత మీరు తీవ్రవాదులుగా మారే అవకాశం కూడా ఈ రాశుల వారికి ఉంది. అంటే మీరు మేషరాశి తీవ్రవాదులు అంటున్నారా?
ఓకే.
నో, మీరు వెళ్ళి అదే అంటున్నా. ప్రతి విషయాన్ని ఒక పద్యం గుర్తుపెట్టుకోవాలి. వినదగునెవ్వరు చెప్పిన విననంతన వేగిర పడకన్ అన్న సూత్రాన్ని మనం గమనించుకుంటూ ఏం చెప్తున్నాను నేను అంటే ఇటువంటి వాళ్ళకి అటువంటి దుశ్చర్యలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మీ మనసులు దృఢంగా ఉంచుకోండి, పాజిటివ్గా ఉంచుకోండి. దీనికి ఏం చేయాలి? పరిహారం చెప్పాలిగా. తల్లిదండ్రుల మాట మాత్రం వినండి. తల్లిదండ్రుల మాట మీరు ఎంత బాగా వినగలిగితే అంత అదృష్టాన్ని పొందుకుంటారు.
ఓకే.
చదువు మీద కాన్సన్ట్రేషన్, టైం మేనేజ్మెంట్ బాగా చేయడం, ఇవన్నీ చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు ఉంటాయి. విద్యలో ఉన్నతమైనటువంటి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. తల్లిదండ్రులకు మించిన దైవం లేదు, తల్లిదండ్రుల స్నేహితులు లేరమ్మా.
అవును.
రోజు తల్లిదండ్రుల కాళ్ళు కడగండి, వారి కాళ్ళ ప్రక్షాళన చేసి వాళ్ళ కాళ్ళకి పుష్పాలు పెట్టి పూజ చేసి రోజు చేయండి. ఈ సంవత్సరం 2026 మొత్తం కూడా చేయండి. అమ్మ నాన్న లేరండి, వాళ్ళ ఫోటోలు ఉంటాయిగా, ఆ ఫోటోలకి నమస్కారం చేసుకోండి. చనిపోకపోయినా చనిపోయినా ఎవరైనా ఫోటోలు ఉంటాయిగా, వారి పాదాలకి నమస్కారం చేసుకొని ఒక 2 minutes అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకున్నట్టుగా మీరు వెళ్ళండి. ఎట్లా వీడియో కాల్స్ ఉన్నాయిగా, వీడియో కాల్ ఉన్నాయిగా, అమ్మ నాన్నకి వీడియో కాల్ చేసి మాట్లాడండి, వారికి నమస్కారం చేసుకోండి.
అవును. అవును.
ఇది చాలా మంచిగా ఉంటుంది. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్, నేనే అంటే నా కూతురు ఎగ్జాంపుల్. తను యూఎస్లో అండర్ గ్రాడ్యుయేషన్ చదువుతోంది. వాళ్ళ ఏదైనా ఎగ్జామ్ ఉంది, ఏదైనా క్లబ్బులు ఉంటాయి కదా, అంటే ఈ మోడిఫికేషన్ క్లబ్స్ ఉంటాయి, అంటే తను చదువుకునే క్లబ్స్ అంటే క్లబ్లు అంటే వేరేవి కాదండి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ క్లబ్లు అన్ని క్లబ్లు వచ్చింది, అంటే సైన్స్ క్లబ్ అని, ఆంటర్షిప్ క్లబ్లని, స్పోర్ట్స్ క్లబ్లని, మ్యూజిక్ డ్యాన్స్ క్లబ్లని ఉంటాయి.
అవును.
అంటే మ్యూజిక్ అంటే కర్ణాటిక్ మ్యూజిక్, కూచిపూడి మ్యూజిక్, అంటే ఇక్కడ స్పష్టంగా దిగకపోతే కష్టం.
ఆ! అదే.
అలాంటి వాళ్ళు వెళ్తున్నప్పుడు వాళ్ళమ్మని పిలిచి, నేను పనిలో ఉంటాను, షూటింగ్లో ఉంటాను, మమ్మ అంటే అమ్మని వీడియో కాల్ చేసి అమ్మని కాళ్ళు చూపించు. To be honest but I do మా ఆవిడ ఒకసారి పెడుతున్నప్పుడు కానీ నమస్కారం చేసుకుని ఓకే రైట్ బ్లెస్ అంటే రోజు కనబడుతుందిగా. అంటే నేను చెప్పిన పని నా కూతురు చేసినప్పుడు I feel గ్రేట్, అమ్మాయి నా కూతురు ఇలా ఫాలో అవుతుందా.
అంతే. అంతేగా. అవును.
ప్రతి ఎగ్జామ్ వెళ్ళేటప్పుడు దానికి ఏదైనా ఎగ్జామ్ ఉన్నా బయటికి వెళ్తున్నా, అమ్మా నీ కాళ్ళు చూపించు, రైట్ నమస్కారం, బ్లెస్ మీ, అమ్మా నన్ను ఆశీర్వదించు. నేను కనపడితే నాన్న హగ్ చేసుకుని నాన్నతో మాట్లాడదాం, నాన్నతో మాట్లాడి నాన్న ఓకే నాన్న బాయ్ నాన్న బయలుదేరుతున్నా అంటే ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ నా కూతురే ఫాలో అవుతున్నప్పుడు I feel very better, I feel very happy.
అవును. అంతే. అవును.
So ఇది నేను చూశాను కాబట్టి నేను మీ అందరూ చెప్తున్నాను. అలా వీడియో కాల్స్ ఉన్నాయి, నమస్కారం చేసుకోండి, బాగా ఉంటుంది.
అవును.
ఉద్యోగంలో జాగ్రత్తగా ఉండండి. ఒక ఆర్థిక విషయాల్లో మీకు నష్టం లేదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎకనామికల్ గ్రోత్ బాగా ఉంది.
ఆదాయం ఉంది, ఖర్చు కూడా ఉంది. ఇప్పుడు ఖర్చుని కనుక మీరు నియంత్రించుకోలేకపోతే, అంటే డిసిప్లిన్ ఎక్స్పెన్షన్ అంటే ఆ ఖర్చుని నియంత్రణ చేసుకోవడం, క్రమశిక్షణాయుతమైనటువంటి ఖర్చును కనుక మీరు డెవలప్ చేసుకుంటే ఈ సంవత్సరం ఇల్లు కొనే అవకాశం కూడా ఉంది.
ఓ
ఇక్కడ రెండు మైనస్లు ఒక ప్లస్ చెప్తాను. ఇక్కడ రెండు ప్లస్ రెండు మైనస్లు. గర్భిణీసులకి గర్భ సంబంధమైనటువంటి ఐయుఎఫ్ ఐవీఎఫ్ ద్వారా ప్రయత్నం చేస్తే మంచిది కాదు, ఈ సంవత్సరం వద్దు.
ఓకే.
సహజమైనటువంటి గర్భం వచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తులు దుర్మార్గమైనటువంటి అత్త మీద కోపం దుత్త మీద చూపించేసి గర్భస్రావం చేయించుకునేటువంటి మహాతలు ఉన్నారు. వారు జాగ్రత్త, మీకు ప్రమాదం తప్పదు, పెద్ద ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. అంటే కోపంతో చేసుకుంటారు కొంతమంది, మొగుడు మీద కోపం, వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కోపం.
అవును.
మరే నీ శిశువుని చంపుకునేటువంటి అర్హత నీకు లేదు, పోషించే వరకే నీ బాధ్యత, చంపుకునే అర్హత కానీ అది మీకేమి లేదు.
అవును.
ఆ విషయాన్ని గమనించుకునే ప్రయత్నాన్ని చేయండి. అలాగే వీళ్ళకి రెండు మైనస్ చెప్పాం కదా, రెండు ప్లేసులు సహజమైనటువంటి మీకు గర్భం వచ్చే అవకాశం ఉంది. అంటే ఐయుఎఫ్ ద్వారా కాకుండా ఐవీఎఫ్ ద్వారా కాకుండా సహజమైనటువంటి గర్భధారణ వచ్చే అవకాశం ఉంది. రెండోది మీ ఇంట్లో ఊయాల ఊగే అవకాశం, అంటే బారసాల చేసేటువంటి అదృష్టం కూడా ఈ సంవత్సరం ఉంది. అంటే రెండు ప్లేస్ రెండు మైనస్లు కనబడుతున్నాయి కాబట్టి బీ కేర్ఫుల్, తప్పకుండా అనుకూలంగా ఉండే ప్రయత్నం చేయండి.
ఓకే. అవును. ఆదాయం వ్యయం అలాగ తెలుస్తాయా గురుగారు?
ఇప్పుడు ఆదాయ వ్యయాలు ఇప్పుడే చెప్పడానికి లేదు, అది నవనాయక నిర్ణయంలోనే ఉంటుంది.
అలా చెప్పరు, ఉగాది అప్పుడే చెప్తారు.
అసలు ఇప్పుడు చెప్పడానికి అవకాశం ఉండదు.
ఓకే ఓకే
ఆ రోజు ఆ నక్షత్రాన్ని బట్టి ఆదాయ వ్యయాలు లెక్క పెట్టాలి మనం, ఈ వ్యక్తికి ఆదాయం వస్తుందని చెప్పేసి.
ఓకే.
కానీ ఇప్పుడు అది ఆదాయ వ్యయాలు చెప్పడానికి అవకాశం ఉండదు, చెప్పకూడదు.
లేదు,
ఇది 2026 ఇంగ్లీష్ క్యాలెండర్ మాత్రమే.
మాత్రమే. ఓకే గురుగారు.
బట్ అందుకని కదా ఎకనామికల్ ఉంది, ఖర్చు కూడా అంతే ఉంది, జాగ్రత్తగా ఉండండి.
అవును,
దీన్ని అర్థం చేసుకుంటే సరిపోతుంది మనకి.
అంతే గురుగారు.
సో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మంచి ఆరోగ్య విషయం ఉంది, కానీ పనికి మన పదార్థాలు తింటే నష్టం వచ్చే అవకాశం. మిడ్ నైట్ బిర్యానీలు, మిడ్ నైట్ పెగ్గులు మీరెంత మానేస్తే అంత మంచిది. రోజు కూడా తప్పకుండా ఎవరైనా సరే 2026 కాదు 2028, 36, 46 అయినా సరే సమయానికి నిద్రపోండి. సూర్యుడిని మీరు లేపండి, సూర్యుని మీరు లేపండి. అది తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి ఆర్థిక ఆరోగ్య ఆనంద లాభాలు ఉంటాయి.
ఓకే.
భార్యాభర్తల మధ్య కూడా మూడో వ్యక్తి జోక్యం వచ్చే అవకాశం ఉంది. మరి అటువంటి వ్యక్తులకి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అంటే ఓవరాల్గా మరి నెగిటివ్ పాజిటివ్ అంటే నెగిటివ్ ఉందని చెప్తున్నాను నేను, నెగిటివ్గానే ఉన్నాయి ఫలితాలు మీకు. ఎందుకు? శని ప్రభావం తీవ్రంగా ఉండడం, గురుడు అతిచారంలోకి వెళ్ళడం. ఇప్పుడు పోనీ ఆయన మంచిగా ఉంటాడంటే కర్కాటకంలో ఉచ్చస్థితే కదండి, మరి మేషరాశి వారికి మిత్రుడే కదా అంటే ఆయన కాస్త అతిచారంలోకి వెళ్తున్నాడు. అంటే ఎక్స్క్యూడ్గా వెళ్ళిపోతున్నాడు, ఆయన ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోతున్నాడు. ఆయన కర్కాటకం ఉండకుండా సింహంలోకి వెళ్తున్నాడు, ఒక రకంగా కన్యలో కూడా వెళ్ళిపోతాడు, వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వస్తాడు. ఈ అతిచారం అనేది కూడా ఈ రాశి వారికి పెద్ద ప్రయోజనం కలిగించే అవకాశం లేదు కాబట్టి వీరికి కొంత ఫలితాలన్నీ కూడా నెగిటివ్గా వచ్చినట్టు అనిపిస్తుంది.
ఓ
బట్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఒంటరి ప్రయాణం చేయకండి. అనవసరమైన వ్యక్తులతో పరిహాస సంభాషణ, అలాగే జుగుప్సాకరమైన వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడం మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రేమ కలాపాలు మీకు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. మీకు ఉద్యోగం వస్తుంది కానీ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దానిని ముందుగానే భరించగలిగే కెపాసిటీ పెంచుకోవాలి. మీరు ఏం చేయాలి దానికి? హనుమాన్ చాలీసా పారాయణం, లలితా సహస్రనామ పారాయణం 25 నిమిషాలు అయిపోతుంది. రెండు 25 మినిట్స్ రెండు అయిపోతాయి. ఆ రెండింటిని మీరు చేసుకుంటే తప్పకుండా మీకు నిత్యం ఈ రెండు చేసుకుంటే ఇదే బెస్ట్ పరిహారం, మీకేం అక్కర్లేదు.
నిత్యం చేసుకుంటే కనుక మంచిది.
ఏకాదశి ఏకాదశి పూర్తిగా నక్తముగా ఉండండి, ఉపవాసం చేయండి అంతే. ఈ 12 ఏకాదశులు వస్తాయి, 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశులలో మీరు నక్త ఉండండి, హ్యాపీగా మీకు ఆరోగ్యవంతమైన శుభయోగం తప్పకుండా ఉంటుందనే విషయం
ఓకే. అంటే మొత్తానికి మీరు ఎలా చెప్పారు అంటే మేషరాశి వారికి కొంచెం బాగాలేదు, కాకపోతే దేనికి ఏమి చేసుకోవాలో కూడా అక్కడక్కడే మీరు పరిహారం చెప్తూ వచ్చేసారు.
తప్పకుండా పరిహారం చెప్తున్నాను.
అవును గురుగారు.
సో కాబట్టి ప్రయాణంలో కానీ, వృత్తిలో కానీ, అలాగే మనకి విదేశాలకు వెళ్ళే విషయం మర్చిపోయిన వీళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఓ ఓకే, ఇన్ని కష్టాల్లో కూడా మళ్ళీ విదేశీ యోగం ఉంది.
మరి విదేశాలు ఎట్లా ఉంటుందంటే 3 సార్లు వీళ్ళు వీసాకి అప్లై చేసుకోవాలి వీళ్ళు. అంటే ట్రిప్ ట్రిప్ ట్రిప్కి 15,000 20,000 టక్ టక్ ఎగిరిపోతాయి.
ఓహో, అంటే కష్టపడితే ఫలితం. ఓకే.
రిజెక్ట్ అవ్వగానే మానసిక కృంగిపోతారు. వీళ్ళకు ఉన్నటువంటి ప్లస్ పాయింట్ అంటే ఆ క్షణం కుంగిపోతారు, మరు క్షణం ఒక అరగంట తర్వాత ఎవరన్నా వచ్చేసి ఓదార్చడానికి వెళ్తే నేను I'm absolute perfect, నేను ఎల్లుండి మళ్ళీ అప్లై చేస్తున్నాను. అటువంటి స్పోర్టినెస్ వీళ్ళ దగ్గర స్పోర్టివ్నెస్ ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఏంది కాదంటే నీరసం కనపడుతుంది వీళ్ళ ముఖంలో, నిరుత్సాహం, నీరసం, కోపం కనిపిస్తాయి వీళ్ళల్లో. దానివల్ల కొంత మిత్రుల్ని కూడా శత్రువులను చేసుకునే అవకాశం ఉంది.
ఓ
కాబట్టి బీ కేర్ఫుల్. అందరినీ ప్రేమించే గుణం ఉంది, నోటు దురుస్తు వల్ల శత్రువులు చేసుకునే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. బట్ మే వరకు అయితే కొంత బాగానే ఉంది, కొంతవరకు మే వరకు బాగానే ఉంది. మే తర్వాత నుంచి కొద్దిగా ఇబ్బంది కలిగే సూచనలు ఎక్కువ కనబడుతున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. బట్ ఏదేమైనా ఉగాది వరకు వెయిట్ చేయండి. ఉగాది నుంచి మీ ఫలితాలు అద్భుతంగా ఉండొచ్చు, ఆదాయ వ్యయాలు బ్రహ్మాండంగా ఉండొచ్చు. ఎందుకు కంగారు పడతారు మీరు, టెన్షన్ కలిగి. జస్ట్ ఇది ఓవరాల్గా 2026 క్యాలెండర్ ఇయర్కి చెప్తున్నాను నేను. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కూడా కొత్త వ్యాపారం చేయవచ్చు, వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. అయితే భాగస్వామ్య వ్యాపారంతో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం. సరే ఏం సార్ మీరు బాగాలేదంటారు, అంత బాగుందంటారంటే వ్యాపార భాగస్వామితో మీరు పతనం అయిపోయినట్టే. సొంతంగా వ్యాపారం చేసుకున్నారు, your expectation 100 రూపాయలు, you will get 90 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు, అంటే పాజిటివ్ ఉంది. కానీ బట్ మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయ్యేటువంటి ఫలితాలు ఏమీ కనిపించట్లేదు అన్న విషయం తప్ప పూర్తిగా నెగిటివ్ ఉంటే ఉద్యోగాలు చేస్తున్న వారి పరిస్థితి ఏమిటి, వ్యాపారం చేస్తున్న వారి పరిస్థితి ఏంటి, 20 ఏళ్ల నుంచి యూట్యూబ్ నడుపుతున్న వాళ్ళ పరిస్థితి ఏమిటి?
ఓకే.
కాబట్టి ఇవన్నీ ఆలోచించుకోవాలి. మేము ఇది ఉట్టిగా చెప్పేది కాదు, ఇవన్నీ విషయాలు కాస్త ఆలోచనతోనే మంచి బుద్ధితోనే చెప్తాను విషయాలు. కాబట్టి కాస్త మీకు మెరుగైన ఫలితాలు రావాలంటే భగవద్గీత పారాయణం, హనుమాన్ చాలీసా, లలితా సహస్రనామ పారాయణం మీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని కలిగించే అవకాశాలు బలంగా ఉంటాయి. ఏదేమైనా you are just wait up to Ugadi, then we give the clear information, clear picture about Mesha Rashi.
okay గురుగారు. Okay గురుగారు.
శుభం
సో విన్నారు కదా, మేషరాశి గురించి గురుగారు క్లియర్గా తెలియజేశారు. కొన్ని కష్టమైన పరిస్థితులు ఉన్నాయి, కాకపోతే వాటిని ఎలా అధిగమించాలో కూడా ఎంతో చక్కటి పరిహారాలు తెలియజేస్తూ వచ్చారు. ఇంకా మీకు ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శుభం. సర్వే జనా సుఖినో భవంతు.